H M D A మాజీ అధికారి శివబాలకృష్ణ కేసులో తవ్వుతున్న కొద్దీ అక్రమాలు బట్టబయలవుతున్నాయి. ఇప్పటికే రెండు రోజుల పాటు విచారించిన ఏసీబీ మూడో రోజు పలు ఆసక్తికర విషయాలు రాబట్టింది. శివబాలకృష్ణ భార్య బంధువు భరత్ పేరుపై మూడు లాకర్స్ ని గుర్తించారు. ఆ మూడు లాకర్లని ఓపెన్ చేయడానికి ఏసీబీ అధికారులు ప్రయత్నిస్తున్నారు. మరొక వైపు శివబాలకృష్ణకు చెందిన ఎనిమిది బ్యాంక్ లాకర్స్, ఆయన బినామీలు పెట్టుబడులపై కూడా ఆరా తీస్తోంది ఏసీబీ. ప్రధానంగా బినామీలు సత్య, మూర్తితో ఉన్న లింక్స్ పై కూడా విచారిస్తోంది. శివబాలకృష్ణ బినామీలకు రెండు నెలల క్రితం హోండా సిటీ కార్లను గిఫ్ట్గా ఇచ్చినట్టు గుర్తించి ఆ దిశగా లోతుగా దర్యాప్తు చేస్తున్నారు ఏసీబీ అధికారులు. శివబాలకృష్ణ ఇల్లీగల్ లేఅవుట్ అనుమతులు, టెక్నికల్ అనుమతులు, రియల్ ఎస్టేట్ సంస్థలకు పర్మిషన్స్ వంటి వాటిపై ఆరా తీస్తున్నారు. ఈ క్రమంలోనే శివబాలకృష్ణకు రెండు ప్రముఖ ఇన్ఫ్రా కంపెనీలతో సంబంధాలున్నట్టుగా గుర్తించి వాటిపై ప్రశ్నల వర్షం కురిపిస్తోంది. ఈ రెండింట్లో పెట్టుబడులతో పాటు బినామీల పేరు మీద పెద్ద మొత్తంలో ఆస్తులు కూడబెట్టినట్లుగా గుర్తించారు ఏసీబీ అధికారులు. ఇక మూడవ రోజు విచారణలో శివబాలకృష్ణ అవినీతికి సంబంధించి మరొక కోణం వెలుగు చూసింది. ఆయన అవినీతి వెనుక ఒక ఐఏఎస్ అధికారి పాత్ర ఉన్నట్లుగా ఏసీబీ అనుమానం వ్యక్తం చేస్తోంది. దీనికి సంబంధించి వివరాలు సేకరించే పనిలో పడింది ఏసీబీ. మా ప్రతినిధి ప్రణీత మరిన్ని డీటెయిల్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రణీత.
ఈరోజు థర్డ్ డే శివబాలకృష్ణను ఏసీబీ కస్టడీకి తీసుకుంది. సో ఈ రోజు కంప్లీట్ రియల్ ఎస్టేట్ సంబంధాలపైన ఏసీబీ ఫోకస్ చేసింది. గత టూ డేస్ వరకు కూడా అతని ఇంట్లో లభ్యమైనటువంటి ల్యాండ్ డాక్యుమెంట్స్ కావచ్చు, కొన్ని ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ని గతంలో ఏసీబీ రైట్ టైంలో సీజ్ చేసేటువంటి తరుణంలో దొరికినటువంటి డాక్యుమెంట్స్ పైనే గత టూ డేస్ నుండి కూడా విచారణ చేస్తూ వచ్చింది. అయితే ఈ రోజు రెరా టైంలో సెక్రటరీగా పనిచేసినటువంటి బాలకృష్ణకి పలువురు రియల్ ఎస్టేట్ వ్యాపారులతో పాటు పలువురు బిల్డర్స్తోనూ సంబంధాలు ఏర్పడ్డాయి. సో ఆ సంబంధాలను బేస్గా చేసుకొని చాలా మందికి ఫేవర్ చేశారు. సో ఆ ఫేవర్ల ద్వారా వచ్చినటువంటి డబ్బుతో అక్రమాస్తులు సంపాదించారు అనేటువంటిది ప్రధాన అభియోగం. సో దానికి సంబంధించినటువంటి ఆధారాలు సేకరించేటువంటి పనిలో ఈరోజు పలువురు రియల్ ఎస్టేట్ వ్యాపారులను సైతం ఏసీబీ విచారించినట్టు తెలుస్తుంది. మరోవైపు శివబాలకృష్ణను అడ్డం పెట్టుకొని కొంతమంది కీలక పదవుల్లో ఉన్నటువంటి అధికారులు సైతం లబ్ధి పొందనటువంటి సమాచారం అందుతుంది. సో దా కోణంలో కూడా ఏసీబీ దర్యాప్తు చేస్తుంది. శివబాలకృష్ణకు సంబంధించినటువంటి లాకర్స్ని ఇంకా తెరవాల్సి ఉంది. ఈ రోజు కేవలం రెండు లాకర్స్ని మాత్రమే ఓపెన్ చేశారు. రిమైనింగ్ సిక్స్ లాకర్స్ని రేపు ఏసీబీ ఓపెన్ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది.
Right, thank you Praneetha.